అదే రేవంత్ రెడ్డి ఒక్క పథకం ఆమె చూపియండి నాకు, ఒక్క పథకం ఇది అందిందని. ఫ్రీ బస్ వల్ల నష్టమే, ఆడోళ్ళు కొట్టుకుంటుర్రు, తన్నుకుంటుర్రు, మాకు నష్టమే, అందరికీ నష్టం అయిపోయింది. క్యాబ్ వల్ల కూడా నష్టం అయిపోయింది, దానివల్ల లాభం లేదు కదా. ఇంకేది అమలు చేసింది చెప్పండి రేవంత్ రెడ్డి? అన్ని నష్టానికే, ఏది చేయలేడు రేవంత్ రెడ్డి.
సిలిండర్ అంటున్నాడు, ఫ్రీ కరెంట్, రేషన్ బియ్యం అని, రేషన్ కార్డులు అని.
ఆ రేషన్ బియ్యం నా మామూలే అండి, అవి ఒకసారి నా బియ్యం చూపిస్తే ఎన్ని పురుగులు వెళ్ళినాయి ఇప్పుడే చూపిస్తా బియ్యం, అవే తినమాను. ఒకసారి మా పొలంలో వండిన బియ్యం చూపిస్తా, ఈ బియ్యం చూపిస్తా, తేడా తెలిసిపోతుంది కదా అప్పుడే. ఇప్పుడు మన షాప్లో కొన్న బియ్యం దాన్ని రీడ్ చేసి పెయింట్ వేసి దాన్ని సన్న చేసి ఇస్తున్నాడు, అంతేగాని సన్న బియ్యం ఇవ్వడం ఏముందండి. మాది ఇప్పుడు 2500 మహిళలకు అన్నాడు, అది ఇస్తే అందులోకించి మేము తీసుకుంటుంటే ఒక బ్యాగ్ 2 బ్యాగులు వస్తాయి. అది తెలివి కేసీఆర్ రేవంత్ రెడ్డిది, 2 బ్యాగులు వస్తుంది 2500 ఇస్తే. కరెంటు బిల్లు కట్టుకుంటుంటే మీ 1000 రూపాయలు, గ్యాస్ పెట్టుకుంటుంటే మీ ఇంకా 1000 రూపాయలు మిగులుతుండే మాకు.
అదొకటి సరిపోవంటావు.
అరే అది కూడా ఇయ్యలేడు కదా, అది కూడా ఇయ్యలేడు కదా. అంటే పబ్లిక్ అంత మోసపూరితంగా చేసిన మన రేవంత్ రెడ్డి. దానివల్ల మాకు ఒకటి అర్థమైంది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రోజులు ఎంత కొట్లాడినా ఏం కాదు, ఓటుతోటే దానికి పరిష్కారం, ఓటుతోటే గట్టి గుణపాఠం చెప్తాం రేవంత్ రెడ్డికి.
జూబ్లీ హిల్స్లో గుణపాఠం చెప్తారా?
ఖచ్చితంగా జూబ్లీహిల్సే కాదు, ఏ ఎలక్షన్లో వచ్చినా పర్వాలేదు, ఓన్లీ కారే తిరగాలి. ఎక్కడ ఎలక్షన్ అయినా అడ్డు పోతాం, సైన్యంలాగా పనిచేస్తాం. ఎక్కడన్నా కానీ సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్ ఏవి రాని ఇక్కడ నుంచి అయినా పోయి అక్కడ కష్టపడి వస్తాం.
మరి 15 సంవత్సరాలు రేవంత్ రెడ్డి ఉంటా అంటుండగా మరి.
కేసీఆర్ గురించి 15 సంవత్సరాలు ఇప్పుడు ఎలక్షన్ పెట్టుమాను, ఖాళీ రేవంత్ రెడ్డి గెలిచినా పర్వాలేదు, రేవంత్ రెడ్డి కూడా గెలవడు, రేవంత్ రెడ్డి ఖాళీ డిపాజిట్ కూడా రాదు. ఇప్పుడు ఎలక్షన్ పెట్టుమాను, ఇప్పుడు పెట్టుమని చూద్దాం, 10 సంవత్సరాలు, 2-3 సంవత్సరాలు, 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు పెట్టుమాను, డిపాజిట్ కూడా రాదు.
డిపాజిట్ కూడా రాదు.